తెలంగాణ రైతాంగ పోరాట భూమిక చాకలి ఐలమ్మ గారి జన్మదినాన్ని సెప్టెంబర్ 26వ తారీఖున ఘనంగా నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే నిర్ణయించింది. దానికి సంబంధించిన జీవో కూడా విడుదల చేసింది. ఇప్పుడు వీరనారి చాకలి ఐలమ్మ గారి గురించి ఒక చిన్న పాటను విందాం.
తెలంగాణలో పొద్దు పొడుపురా సాయుధ పౌరుల శంఖమూదరా, రైతాంగాలన గర్జన చేసి దొరనెదిరించిన ధైర్యశాలిరా, దొరనెదిరించిన ధైర్యశాలిరా, దొరనెదిరించిన ధైర్యశాలిరా. ఐలమ్మ, ఐలమ్మ, ఐలమ్మ దండాలో, తెలంగాణ తల్లి దండాలో, అందుకోమా తల్లి ఉద్యమాల దండాలో. ఐలమ్మ దండాలో, తెలంగాణ తల్లి దండాలో, అందుకోమా తల్లి ఉద్యమాల దండాలో, అందుకోమా తల్లి ఉద్యమాల దండాలో. తెలంగాణ వీరనారి అయి నడుము కట్టినావు, భూమి ముక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం, భూమి ముక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం, దేశముకు రజాకారుల ఆగడాలు సాగబోవని పోరు జెండాలెత్తి ఎదిరించి నిలిచినావు, పోరు జెండాలెత్తి ఎదిరించి నిలిచినావు. ఐలమ్మ, ఐలమ్మ, ఐలమ్మ దండాలో, నీ పాదాలకు వందనాలు, అందుకోమా తల్లి ఉద్యమాల దండాలో. ఐలమ్మ దండాలో, నీ పాదాలకు వందనాలు, అందుకోమా తల్లి ఉద్యమాల దండాలో, అందుకో.
అలాగే రేపటి వీడియోలో వివిధ ప్రభుత్వ కార్యాలయాల్లో వీరనారి ఐలమ్మ గారి జన్మదిన వేడుకలు ఎలా జరుపుకున్నారో మరోసారి చూద్దాం. Thank you for watching.